మానవ జాతిలో ఈ ధాన్యాలు పెంచుకునే దానికి వీలు లేకుండా ఉండేది. ఈ కంపెనీలు వచ్చిన తర్వాత బియ్యము, గోధుమలు, ఆ విత్తనాల్ని పేటెంట్లు చేసుకొని, అంటే ప్రతి సంవత్సరము రైతులు పెంచాలంటే వాడి దగ్గరికి వెళ్ళి విత్తనాలు తెచ్చుకోవాలి. అంటే దేవుడిచ్చిన విత్తనాల్ని మనం కొనుక్కునేట్టు చేసుకున్నారు ఈ కంపెనీ వాళ్ళు. పేటెంట్ అని, టెక్నాలజీ అని, సైన్స్ అని మొత్తం అంతా అమ్ముడు పోయింది. మన విత్తనాలు మనవి కావు. వరి బియ్యము మీరు పెంచుకున్నారు, విత్తనాలు మాత్రం కొనుక్కోవాలి, ఎరువు కొనుక్కోవాలి, మందులు కొనుక్కోవాలి. ఈ మందులు వేసుకుని తినడం మొదలు పెట్టారు. ఒక ఎకరానికి 30 క్వింటాలు పెంచుతాము, మీకు డబ్బులు ఎక్కువ వస్తాయని రైతులందరినీ అటువైపు మళ్ళించారు. డ్యాములు కట్టారు, నీళ్లు తెచ్చిచ్చారు. ఈ డ్యాములు కట్టడంలో మొత్తం ప్రపంచంలో ఉన్న నది మూలాల్ని నాశనం చేసుకుంటున్నాం. వరదలు ఎక్కువైపోయాయి. ఎక్కడంటే అక్కడ పెరిగే ఆహారాన్ని, ఇది మీ ఆహారం కాదు, పక్షులు తినేది, పందులు తినేది, పశువుల ఆహారం అని వేల సంవత్సరాలుగా మానవ జాతి తింటూ వస్తున్న ఆహారాన్ని, ధాన్యాలని మన వంటింటి నుంచి దూరం చేస్తూ వచ్చారు. గడిచిన 150 సంవత్సరాల్లో, మన దేశంలో గడిచిన 50 సంవత్సరాల్లో ఈ మార్పు వచ్చింది. ఇప్పుడు ఎంతవరకు మార్పు వచ్చిందంటే, అరే రే పిచ్చోళ్ళారా, వంటింట్లో ఇంకా వంట చేస్తున్నారా? వంట చేసే పని ఎంత నీచమైనది, మేమున్నాం కదా మీకు వంట చేసి పెట్టేస్తాం, జొమాటోలో ఆర్డర్ చేయండి, 24/7 పలావ్ తినండి, పిజ్జా తినండి, బర్గర్ తినండి, ఇదే మీ ఆహారం. ఇంట్లో కూర్చొని వంటలు వండుతారా? వేరే పనులు లేవా మీకు? వంటలు చేసేది చాలా నీచమైన పని. సో వంట అంటే మీరు వంటలు చేసేవాళ్ళు ఇంకా ఏంటి వంటలు చేసుకుని ఇంకా నేను చెప్తున్నారు, ఇట్స్ నీచమైన పనిలాగా. ఇప్పుడు మీరు ఏ వీడియోలు, ఏ టీవీలు, ఏ సినిమాలు చూసినా కానీ వంటలు చేసేది ఏదో నీచమైన పనిలాగా అందరూ మాట్లాడు. ఓ మా భార్య ఈ జాబ్ చేస్తుంది, ఆ జాబ్ చేస్తుంది, ఎన్ని సేవలు చేస్తుంది, ఇంట్లో మైక్రోవేవ్లో టకటకా అని వండేసి ఇచ్చేస్తుంది. ఇంకా మైక్రోవేవ్లో వండేది ఎందుకని ఇప్పుడు మొత్తం భారతదేశమే కాదు ప్రపంచంలో ఈ మార్పు వచ్చేసింది. అంటే మీరు వంట చేయకూడదు, హోటళ్ళలో తినండి, జొమాటోలో ఆర్డర్ చేయండి. మొన్న బెంగళూరులో IPL match అయింది, 98 లక్షలు జొమాటో స్విగ్గీ ఆర్డర్. అక్కడ ఉండేది కోటి మంది.
98 లక్షల మంది ఆర్డర్లు చేసి వంటలు చేసుకోకుండా తిన్నారు. అంటే బెంగళూరులో కిచెన్ లేదు, నో వన్ is cooking, ఎవ్వడు వంటలు వండటం లేదు. ఆ జొమాటో వాడు ఏం ఇస్తాడో ఏం తెస్తాడో మనకు తెలియదు. పుస్ పుస్ అని కెమికల్ స్ప్రే చేసి తీసుకొచ్చి మీకు ఇస్తాడు. అదే రుచి అని తింటారు. తిన్న తర్వాత రోగం వస్తుంది. రోగం వచ్చిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్తారు. డాక్టర్ ఒక ట్యాబ్లెట్ ఇస్తాడు. ఆ రోజు గడిచిపోయింది. ఎన్ని రోజులు? రోజు వేసుకో. డాక్టర్కి ఇప్పుడు ప్రతి ఒక్కరూ కనీసం 3000 రూపాయలు నెలకు కట్టబెడుతున్నారు. చిన్న పల్లెల్లో కూడా ఈ ప్రాబ్లం ఉంది. డయాబెటీస్ ఉంది, థైరాయిడ్ ఉంది, బీపీ ఉంది, రుమటిజం ఉంది, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, ప్రతి దానికి ట్యాబ్లెట్ ట్యాబ్లెట్ ట్యాబ్లెట్. ఎప్పుడు బాగు చేస్తావు డాక్టర్? బాగు కాదు, ఈ ట్యాబ్లెట్ లైఫ్ లాంగ్ తీసుకో, ఇంతే కదా. ఓకే పర్వాలేదు, 60 సంవత్సరాల తర్వాత ఈ రోగాలు వచ్చాయి, ఇంకొక 10 సంవత్సరాలు ట్యాబ్లెట్ తీసుకుని అటు తీసుకుని చచ్చిపోతాంలే పర్వాలేదు అని. అమ్మమ్మో అంత ఈజీగా వదిలిపెట్టము. 20 సంవత్సరాలకే ఇప్పుడు రోగాలు వచ్చేస్తే బీపీ వస్తుంది, డయాబెటీస్ వస్తుంది. 20 సంవత్సరాలే కర్మ, 5 సంవత్సరాల పిల్లలకే క్యాన్సరు, డయాబెటీస్ వచ్చే రోజులు వచ్చేసాయి. 100కి 5 మంది పిల్లలకి డయాబెటీస్ ఉంది. పిల్లలంటే 10 సంవత్సరాల పిల్లలు, 10 సంవత్సరాల ఇన్సులిన్ వేసుకునే వేసుకోవాలి, లేకుంటే వాళ్ళు బ్రతకలేరు. ఇలాంటి రోగాలన్నీ ఎందుకు వస్తున్నాయి అని డాక్టర్లు, తజ్ఞులు ఆలోచించడం లేదు, కారణాలు వెతకటం లేదు. ఈ రోగం వచ్చింది, రండి ట్యాబ్లెట్ ఇస్తాము, హాస్పిటల్ కడుతున్నాము, ఒక హాస్పిటల్ చాలకుంటే ఇంకొక హాస్పిటల్ కడతాము, ఇంకో హాస్పిటల్, ఇంకో హాస్పిటల్. ఎంతవరకు జరిగిందంటే ఇప్పుడు ఒక భార్యాభర్త కలిసి పిల్లలు పుట్టలేని పరిస్థితికి వచ్చింది. మొత్తం ప్రపంచంలో ఉన్న దేశాల్లో ఇప్పుడు పిల్లలు పుట్టడం లేదు. అమెరికా, యూరోప్లో ఉన్న ప్రతి దేశంలోనూ యావరేజ్ ఏజ్ 56, 58 వెళ్ళిపోయింది. అంటే పిల్లలు పుట్టడమే లేదు అని ఇదంతా జరుగుతుంది. ఈ మన దేశంలోనూ మొదలైంది ఐవీఎఫ్ సెంటర్. పిల్లలు పుట్టడం లేదని అక్కడికి వెళ్ళి కృతకంగా గర్భధారణ చేసుకుని ఇంజక్షన్లు వేసుకొని స్టెరాయిడ్స్ వేసుకొని, అది కూడా సక్సెస్ కావట్లేదు. ఐవీఎఫ్ ఒకసారి, 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు. అంటే మనకు రోగాలు రావడం కాదు, మనకు పుట్టపోయే పిల్లలకు కూడాను రోగాలు మనమే తెచ్చిపెట్టేస్తున్నాం అన్నమాట. మన గర్భసంచిలో ఉన్నప్పుడే పిల్లలకి రోగాల్ని అందజేస్తున్నాం. అర్థమవుతుందని నేను చెప్పేది.
कितने लोग हैं यहाँ पे तेलुगु मालूम नहीं होता है? हाथ उठाओ। तला हुआ खाना खा के हमारा तबीयत हो रहा है और ये डॉक्टर लोग बोल रहे हैं कि आप हमारे पास आओ, टैबलेट ले लो। कितना दिन लेना है? जीवन भर लेना है। तो इसी हालत का मूल कारण यही है कि हमारा खाना हमारा खून को पतलापन छोड़ के गाढ़ापन दे रहे हैं। हमारा खून पतलापन से होने से, समतुलन होने से हर जीव कोश में पौष्टिकांश पहुंचाना है। उसके साथ हमको जीव शक्ति मिलाने का एक व्यवस्था से हमको कल्मष भी मिलता है। तो आप ग्लूकोज को बर्न करने के बाद कार्बन डाइऑक्साइड, ये बहुत विषपूरित वायु है, वो अंदर हमारे शरीर में रहने से आपको ऊपर जाना पड़ता है। तो ऐसा गाढ़ापन और कल्मषों को निकालने के लिए आपका खून गाढ़ापन नहीं होना है, पतलापन होना है। आप जब से चीनी, गेहूं, चावल खाने को शुरू किया तब से आपका खून गाढ़ापन होने लगा है। इसी की वजह से हमारा छोटे बच्चे बच्चियों में भी बहुत सारा बीमारियां आजकल हम देख रहे हैं। इतना ही है, सीधा साधा है, बात बहुत सीधा साधा है, लेकिन ये तज्ञ लोग ये सीधा साधा बात को नहीं बता रहे। तो पिछले दिनों में हमारा पारंपरिक देसी आहार था थोड़ा चावल, कुटी चावल, कंगी चावल, सावा चावल, काला चावल, काला सावा चावल। ये 5 दानों में हमारा खून को पतलापन में रखने का अद्भुत व्यवस्था भगवान दिया है। इसीलिए आप ये चावल का खाना, रोटी खाने को शुरू करें, आपको क्या होता है, डायबिटीज से मुक्त, थायराइड से मुक्त, कैंसर से मुक्त, कुछ भी हो नाम, सबका मूल कारण आपका खून पतलापन नहीं है, समतोलन नहीं है, होमियोस्टैसिस बोलते हैं। तो ये बचाने के लिए भगवान तो दिया है हमको अद्भुत दाना, लेकिन ये कॉर्पोरेट फूड वालों ने आके आपको ये बोला है ये खाना आपका नहीं है, ये खाओ, ये प्रीमियम फूड हम दे रहे हैं, प्रिमिटिव फूड क्यों खा रहे हैं? ये पशु आहार है, ये जानवरों का आहार है। यही एग्जैक्ट वर्ड्स बोल हमारा थालियों से हमारा सही खाना को निकाला और हमको बीमारी बनाने को शुरू किया। इतना ही सारा। ఏమైంది మన?